Hi friends, welcome to Telugu యువరైతు YouTube channel. నేను మీ రవి. ఈరోజు ఈ వీడియోలో మనకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రాబోయేటువంటి సరికొత్త విత్తనాలు, అలాగే మనం ఈ సంవత్సరం ఎటువంటి విత్తనాలను సాగు చేస్తున్నాం, మనం తెలుగు యువరైతు మేనేజ్మెంట్లో కొన్ని రీసెర్చ్ వెరైటీలను సాగు చేస్తుంటాం కదా, ఎటువంటి వెరైటీలు సాగు చేస్తున్నాం, అలాగే ఈ వెరైటీస్ గురించి అప్డేట్ అనేది ఏంటిది అన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. దాంతో పాటుగా మనకు పత్తి పంటలో అందరూ ఒక డిఏపి కట్ట, ఒక యూరియా కట్ట ఎరువులు వేస్తుంటారు కదా, ఆ విధంగా కాకుండా మంచి దిగుబడులు ఇరవై క్వింటాల దిగుబడులు అలా దిగు దిగుబడి అధికంగా రావాలంటే మనం ఎటువంటి ఎరువులు వేయాలి, ఎటువంటి ఎరువులు వేసినప్పుడు మనకు సింపోడియల్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చి పంట దిగుబడి అనేది ఎక్కువగా పెరుగుతుంది. డిఏపి వేయాలన్నా, ఇరవై ఇరవై సున్నా పదమూడు వేయాలన్నా, లేదంటే మనకు పద్నాలుగు ముప్పై ఐదు వేయాలన్నా, ప పది ఇరవై ఆరు వేయాలన్నా, మూడు పదిహేను వేయాలన్నా, మూడు ఇరవై వేయాలన్నా, ఏ విధంగా వేయాలి ఎరువులన్న వివరాలు కూడా నేను వీడియో తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా మంచి నాణ్యమైన కంటెంట్ అందుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా వీడియో చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ విత్తనాలు సాగు చేస్తున్నాం అంటే మనం మార్కెట్లోకి రాబోయే కొత్త విత్తనాలు, ఇక్కడ మీరు ప్యాకెట్లు చూస్తున్నారు కదా, demo kit no not for sale. ఇవి బీటీ త్రీ విత్తనాలు కాదు, హైబ్రిడ్ బీటీ టూ విత్తనాలు. ఈ విత్తనాలు అనేది మనం సాగు చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. మీరు చూసారు కదా, ఇవన్నీ నేను వేసినటువంటి విత్తనాలు. వీటి యొక్క డే టు డే అప్డేట్ అనేది మీకు ఖచ్చితంగా నేను అప్డేట్ అనేది ఇస్తాను. వీటితో పాటు మనం చూసారు కదా, ఇవి మనం వేసేటువంటి విత్తనాలు, ఈ విత్తనాలు ఇంక వేయలేదు. మనము రాశి కంపెనీల నుంచి ఒక రెండు, అలాగే ప్రవర్తనలో ఒక రెండు, కోర్సీడ్లో ఒక రెండు, నూజివీడ్లో ఒక రెండు, ఇలా ప్రతి కంపెనీ నుంచి కూడా డెమో అండ్ డెమోలు అనేది వేయడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది మీకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇస్తుంది. వీటి యొక్క పేర్లు అనేది చెప్పడానికి మనకు పర్మిషన్ లేదు కాబట్టి ఇంకా పేర్లు అనేది పెట్టలేదు. రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మార్కెట్కి సక్సెస్ అయితే మార్కెట్లోకి విడుదల చేసేటప్పుడు వీటి యొక్క పేర్లు అనేది పెట్టడం జరుగుతుంది. చాలా మంది రైతులు అడుగుతుంటారు కొత్త విత్తనాల గురించి నీకు ఏ విధంగా తెలుసు. నేను పోయినసారి ఒక ఆరు రకాలు అనేది కొత్త వేయడం జరిగింది. మిరపలో అయితే పద్దెనిమిది రకాలు కొత్త రకాలు వేయడం జరిగింది. ఒకే కంపెనీ నుంచి రెండు మూడు రకాలు అనేది వేయడం జరిగింది. అందులో నేను గమనించినటువంటి వివరాలను మాత్రమే నేను చెప్పడం జరిగింది. రెండోది వచ్చేసి నేను నా స్వతహాగా ఒక మొక్కని గుర్తించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు అయితే నాకైతే ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ట్రయల్ వెరైటీ సాగు చేసినటువంటి సాగు చేసినప్పుడు వాటిలో ఉన్నటువంటి లోపాలు ఏంటి, వాటిలో ఉన్నటువంటి లాభాలు ఏంటి అనేది పూర్తిగా గమనించుకొని మాత్రమే రైతులకు చెప్తాను. ఇక రెండోది వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా మీద విపరీతంగా ఆధారపడ్డారు. కానీ విత్తన ఎంపికలో మనకు ప్రాంతం మరియు నేనైతే ఒకటే చెప్తాను, ప్రాంతం మరియు నేల స్వభావం అనేది చాలా ముఖ్యమైనది. మీరు ఎటువంటి వాళ్ళని ఫాలో అవుతున్నారు, ఏం చేస్తున్నారు అని నాకు అనవసరం, కానీ నేను ఒకటే చెప్తాను, తెలుగు యువరైతు మేనేజ్మెంట్లో ప్రతి దాని మీద రీసెర్చ్ చేసిన నాలెడ్జ్ మాత్రం చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఒకటే అర్థం చేసుకోండి, మాకు మీరు సబ్స్క్రైబ్ అనేది మీ చాయిస్ అండి. మీకు కంటెంట్ ఉంది, వర్తబుల్ నాలెడ్జ్ ఉంది, వీళ్ళ దగ్గర మాకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచన ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నా వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పక్క రైతుకు షేర్ చేయండి. దాంతోపాటుగా ఖచ్చి ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఒక కామెంట్, వివరణ ఏ విధంగా ఉంది, మీరు మాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకున్నా కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. మీరు మాకు ఏదైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. Hundred percent comment, like, share అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయండి.
ఇక ఇంకొక విషయం నేను ఒక సలహా చెప్తున్నాను. పది పడవల మీద కాలు పెట్టి నడవడం వల్ల మునిగిపోవడం తప్పితే ఎటువంటి ఉపయోగం ఉండదు. మీరు ఏదైనా సరే ఒకే సింగిల్ మేనేజ్మెంట్లో వెళ్ళండి. ఏదైనా సరే ఎవరైనా సరే సింగిల్ మేనేజ్మెంట్లో మీకు వర్తబుల్ నాలెడ్జ్ ఎక్కడ అనిపిస్తే అక్కడ ద్వారా వెళ్ళండి. కానీ యూట్యూబ్లో పది పది పడవల మీద కాలు పెట్టి నడవడం వల్ల మెదడు అనే గందరగోళానికి గురవుతుంది. దానివల్ల నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చదువుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మొత్తం మన తెలుగు యువరైతు ఛానల్లో దొరుకుతుంది. వెళ్ళి ప్లేలిస్ట్ల వైజ్గా ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇక మనకు ఈ విత్తనాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో రెండు లాంగ్ అంటే హై డెన్సిటీ ఉన్నాయి. ఒక రెండు రకాలు వచ్చేసి మనకు ఈ లో డెన్సిటీ అంటే అమృత్ ప్యాటర్న్ ఇలాంటి విధానాలకు సరిపోయే విత్తనాలు ఉన్నాయి. వీటిని నేను వీటి అంచులకు తగ్గట్టుగా వీటి యొక్క అచ్చులు వేయడం జరిగింది. వీటి యొక్క డే టు డే అప్డేట్ అనేది మీకు ఛానల్లో నేను హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ ఇస్తాను. ప్రతి వారం వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ అనేది ఇస్తాను. ఇక పత్తి మొక్కల్లో నేను చాలా వీడియోలో చెప్పాను, మోనోపోడియల్ సింపోడియల్ బ్రాంచెస్ అనేవి రెండు రకాల బ్రాంచెస్ అనేవి ఉంటాయి. ఈ మోనోపోడియల్ సింపోడియల్ బ్రాంచెస్ అనేవి ఏంటి అంటే మనకు ఈ మోనోపోడియల్ బ్రాంచెస్ అంటే ఈ మొక్క ఎదుగుదల కొమ్మలు, కింది నుంచి వచ్చేటువంటి బలమైన కొమ్మల్ని మోనోపోడియల్ బ్రాంచెస్ అంటారు. ఇవి ఎంత ఎక్కువగా వస్తే పంట దిగుబడి అనేది పంట పంటకాలం అనేది అంత ఎక్కువగా పెరుగుతుంది, పంటకాలం అనేది లేట్ అవుతుంది. కాబట్టి వీటి యొక్క ఎదుగుదల అనేది ఎంత తక్కువగా ఉంటే అంత దిగుబడి ఎక్కువ ఉంటుంది. అలాగని పూర్తిగా బంద్ అయినా కూడా వీటి యొక్క ప్రభావం మొక్క పైన ఉంటుంది. ఎటువంటి ఎటువంటి సందర్భాల్లో అంటే డ్రాట్ స్ట్రెస్ కానీ, లేదా ఎండలు ఎక్కువగా కొట్టి వాటర్ లేని సమయంలో కానీ, వర్షాలు అధికంగా కురిసినప్పుడు కానీ దీని యొక్క ప్రభావం అనేది మొక్కల పైన పడుతుంది. ఎందుకంటే ఇవి శక్తి కేంద్రాలు అనమాట. ఇది వీటిలో ఎనర్జీ అనేది స్టోర్ చేయబడి ఉంటుంది ఈ మోనోపోడియల్ బ్రాంచెస్లో. ఇవి లేకపోయినా ప్రమాదమే, అలాగనే ఎక్కువ ఉన్నా కూడా ప్రమాదమే. కాబట్టి ఇవి వచ్చి ఏ మొక్కకైనా సరే రెండు నుంచి మూడు వరకు వచ్చినప్పుడు మనకు దిగుబడి అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు మూడు మోనోపోడియల్ బ్రాంచెస్ రావాలంటే ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? మొదటి దఫాలో డి మనకు నల్లరేగడి భూములు ఉన్నాయి, బలమైన భూములు ఉన్నాయి. వాటిలలో చాలా మంది ఏం చేస్తున్నారంటే ఒక డిఏపి కట్ట ఒక ఇరవై ఇరవై సున్నా పదమూడు కట్ట వేస్తుంటారు. ఆ విధంగా వేయడం వల్ల ఈ యూరియా పర్సెంటేజ్, నత్రజని పర్సెంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల మోనోపోడియల్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వచ్చి మొక్క అనేది సువాగా నిటారుగా పెరుగుతుంది. ఇంటర్నోడ్ గ్యాప్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మొక్క తర్వాత దశల్లో వాటర్ అందకపోయినా ఎటువంటి చిన్న ఇబ్బంది జరిగినా కూడా దీని యొక్క ఒత్తిడిని మొక్క తట్టుకోలేదు. ఎప్పుడైతే మొక్క యొక్క ఇంటర్నోడ్ గ్యాప్ అనేది తక్కువగా ఉంటుందో, ఇంటర్నోడ్ గ్యాప్ అనేది తక్కువగా ఉండి మొక్క అనేది బలంగా పెరుగుతుందో అలాంటి సందర్భాల్లో మనకు దిగుబడి అధికంగా రావడం జరుగుతుంది. ఎవరైతే చివరి దిక్కులో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లాంటి ఎరువులు వేస్తారో వాళ్ళకి మొక్కలకు కాల్షియం అంది ఇంటర్నోడ్ గ్యాప్ అనేది తక్కువగా ఉంటుంది. ఇంటర్నోడ్ గ్యాప్ తక్కువగా ఉండి మొక్క అనేది ఎదుగుదల బాగుంటుంది. లేదు నేను చివరి దిక్కులో వేసుకోలేను అనుకున్నప్పుడు మొదటి దఫా ఎరువుల విషయంలోకి వచ్చేటప్పటికి నల్లరేగడి భూముల్లో సాగు చేసే వాళ్ళైతే ఒక బస్తా డిఏపి, దాంతోపాటుగా ఒక బస్తా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోండి. దీనిలో ఉన్నటువంటి సల్ఫర్ వల్ల వీటిలో యొక్క క్షారగుణం అనేది అంటే తగ్గిపోయి సెలినిటీ అనేది తగ్గిపోయి మొక్క ఎదుగుదల బాగుంటుంది. వీటితో పాటుగా మొక్క మొదటి దశలో గతంలో అంటే మనకు భూమిలో చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉండేది, చాలా రకాల ఎలిమెంట్స్ అనేది దొరికేది, కోబాల్ట్, నికెల్ లాంటి ఎలిమెంట్స్ దొరికేది, మొక్క బలంగా పెరిగేది. ఇప్పుడు ప్రస్తుతం అవి లేవు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మన సఫలా గోల్డ్ బ్యాగ్ ఎకరానికి ఇరవై కేజీలు వేసుకోండి. దీని యొక్క ధర అనేది ఎకరానికి ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇది ముందు దశలో వేసుకోవడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అనేది కూడా సమపాలలో ఉంటాయి. ఎందుకంటే ఇందులో అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. Zinc solubilizing bacteria, potash solubilizing bacteria, phosphorus solubilizing bacteria, nitrogen fixing bacteria, ఇలా అన్ని రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. దాంతోపాటుగా మైకోరైజా వ్యామ్ ఉంటుంది. వాటితో పాటుగా సీవీడ్, హ్యూమిక్ లాంటి స్టిమ్యులెంట్ ఉంటాయి. వీటి వల్ల నేల యొక్క బయోడైవర్సిటీ టెంపరరీగా హోల్డ్ చేయబడి నేల యొక్క కర్బన శాతం టెంపరరీగా హోల్డ్ చేయబడి మొక్క అనేది బలంగా రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా యూరియా అనేది వేయకుండా, మొదటి దఫాలో యూరియా అనేది వేయకుండా ఎకరానికి ఒక బ్యాగు డిఏపి, ఒక బ్యాగు ఇరవై ఇరవై సారీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక బ్యాగ్ ఇరవై ఇరవై మన సఫలా గోల్డ్ ఇరవై కేజీలు వేసుకోండి. దీనివల్ల మొక్క యొక్క ఎదుగుదల బాగుంటుంది, ఇంటర్నోడ్ గ్యాప్ దగ్గరగా ఉంటుంది, ఆకు అనేది చిన్నగా వస్తుంది, మొక్క యొక్క కిరణజన్య సమయక్రియ పెరుగుతుంది, మొక్క అనేది తర్వాత దశలో విల్టు బారిన పడకుండా ఉంటుంది. డ్రా స్ట్రెస్ కానీ, సెలినిటీ స్ట్రెస్ కానీ, హైపాక్సియా కానీ ఈ మూడు రకాల ఒత్తిళ్లు వచ్చినప్పుడు కూడా మొక్క తట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. అలాగే మొదటి దశలో వచ్చేటువంటి రసం పీల్చే పురుగులు, మొదటి దశలో వచ్చేటువంటి పురుగుల్ని కూడా చాలా వరకు సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఎందుకంటే మొక్క ఇక్కడ బలంగా ఏర్పడ్డది, వ్యాధి నిరోధక శక్తిని సైతం తట్టుకునే విధంగా ఇక్కడ మొక్క నిలబడింది. ఇక దుబ్బ నేలలు, ఎర్రచెక్క భూములు వీటి విషయంలోకి వచ్చేసరికి వీటిల్లో ఇరవై ఇరవై సున్నా పదమూడు తీసుకోండి. డిఏపి కంటే కూడా ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేది చాలా బాగుంటుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడుకు సేమ్ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక బస్తా, దాంతోపాటు సఫలా గోల్డ్ ఒక బస్తా కలుపుకొని వాడుకోండి. ఇక్కడ సఫలా గోల్డ్ అనేది మనం ఇస్తాము, మన తెలుగు యువరైతు వారి దగ్గర మాత్రమే దొరుకుతుంది. లేదు మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది దొరికే తీసుకోవాలంటే మీకు రెండు మూడు వేలు ఖర్చు అవుతుంది. ఎందుకంటే అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉన్న ఇవి సపరేట్గా ఉంటాయి. దాంతోపాటు ఈ సీవీడ్ హ్యూమిక్ లాంటి ఎలిమెంట్స్ ఉన్నటువంటి ఫర్టిలైజర్ అని వేరుగా ఉంటాయి. రెండు రకాల వేరువేరుగా తీసుకొని వాడుకోండి. మీకు బయట ఎక్కడైనా ఖాతా, చాలా వరకు రైతులు క్రెడిట్లో ఉంటారు కదా, బయట దొరికిన వాళ్ళైనా సరే మైక్రో న్యూట్రిషన్ అందాలి, ప్రైమరీ అండ్ సెకండరీ న్యూట్రిషన్ అందాలి. దానివల్ల అప్పుడు మాత్రం మొక్క బలంగా పెరుగుతుంది. మనం మొదటి దఫా వేసే ఎరువులు మొక్క పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి. మొదటి నలభై ఐదు రోజులు అనేది పత్తిలో క్రూషియల్. ఖచ్చితంగా మొదటి నలభై ఐదు రోజుల్లో మనం చేసేటువంటి యాజమాన్యం మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ కలుపు మందులు స్ప్రే చేసుకున్న వాళ్ళైతే మొదటి ఇరవై ఐదు రోజులు లోపే చేసుకోండి. ఇరవై ఐదు రోజుల తర్వాత ఈ హిట్వీడ్ మ్యాక్స్ లాంటి కలుపు మందులు స్ప్రే చేయవద్దు. అలాగే మొదటి ముప్పై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో మొక్క యొక్క పంటకాలం నూట ఇరవై రోజుల పంటకాలం ఉన్నటువంటి మొక్కలైతే ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో మెపిక్వాట్ క్లోరైడ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్ప్రే చేయండి. దీనివల్ల గ్రోత్ అనేది తగ్గదు. చెప్పాను కదా, మోనోపోడియల్ బ్రాంచెస్ గ్రోత్ అనేది తగ్గిపోయి సింపోడియల్ బ్రాంచెస్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మోనోపోడియల్, సింపోడియల్ ఈ రెండు విషయాలను బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మొక్క గ్రోత్ అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. మీకు ఇంకెటువంటి సందేహాలు ఉన్నా కూడా తెలుగు యువరైతు యొక్క గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు పత్తికి సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. నా యొక్క నెంబర్ కూడా పైన వీడియోలో కనపడుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు ఫోన్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీకు తెలియజేస్తాను. ప్రతి విషయం మీద కులంకషమైన ఈ ఇన్ఫర్మేషన్ కోసం ఏ పంట అయినా సరే మా తెలుగు యువరైతు మేనేజ్మెంట్లో అన్ని రకాల ప్లేలిస్టులు డిజైన్ చేయబడి ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా అక్కడ మీకు హండ్రెడ్ పర్సెంట్ వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అలాగే మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడైనా సరే ఒక కొత్త వెరైటీ గురించి కావాలంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తెలుగు యువరైతు టీంని ఫాలో అవ్వండి. మార్కెట్లోకి వచ్చిన ప్రతి కొత్త వెరైటీ గురించి కూడా ముందస్తుగా మీకు నేను అప్డేట్ ఇస్తాను. మీరు ఆ అప్డేట్ని చూసుకొని కొత్త రకాలను సాగు చేసుకుని అధిక దిగుబడి సాధించండి. అలాగే దయచేసి బీటీ త్రీ విత్తనాల వైపుకి వెళ్ళవద్దు. బీటీ త్రీ విత్తనాల వైపుకి వెళ్ళినప్పుడు మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీటీ త్రీ అనేది నేలను ఖరాబ్ చేస్తుంది. చాలామంది అనుకుంటారు నేల ఖరాబ్ అయితే నాకేంది, నేను కౌలు చేశాను కదా అనుకుంటారు. కానీ ఎప్పుడైతే మీరు బీటీ త్రీ విత్తనాలు వాడతారో, బీటీ త్రీ విత్తనాలు వాడినప్పుడు నేలలో ఉన్నటువంటి కలుపు అనేది వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటుంది, అంటే నిరోధక శక్తిని పెంచుకుంటుంది. ఇది మన తర్వాత గ్లైఫ్ గ్లైసిల్ లాంటి పెద్ద పెద్ద మందులు స్ప్రే చేసినా కూడా, లేదంటే మనం వేరే ఇతర మందులు స్ప్రే చేసినప్పుడు కూడా ఇది చనిపోకుండా బలంగా బలంగా మారి తర్వాత రైతుల్ని కలుపు అనేది తీవ్రంగా నష్టపరుస్తుంది. ఇది రైతు జీవితాన్ని నాశనం చేసేటువంటి ప్రక్రియ. కాబట్టి ప్రతి ఒక్క రైతును కూడా ఒకటే చెప్తున్నాను, గ్లైసిల్ విత్తనాలు వాడవద్దు. ఎవరైనా మీ ఊర్లలో వాడుతున్నట్లయితే ఖచ్చితంగా నిర్మమాటంగా కంప్లైంట్ చేయండి. గ్లైసిల్ విత్తనాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించొద్దు. ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇది మన భవిష్యత్తు, ప్రతి ఒక్క రైతన్న భవిష్యత్తు. దయచేసి కనీసానికి చదువుకున్న వాళ్ళైనా సరే దీని మీద ఆలోచించండి. ఏమో ఎవడేమనుకుంటాడో, పక్కనోడు ఏమనుకుంటాడో అని ఆలోచిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రైతు యొక్క భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఖచ్చితంగా పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మనం వేసిన అన్ని కూడా ట్రయల్ వెరైటీసే. వీటికి సంబంధించిన పూర్తి updated day to day update అనేది ప్రతి నెల నేను అప్డేట్ అనేది ఇస్తాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.